యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు విషయం వచ్చేసి మన దేశంలో విమాన ప్రయాణాలు సురక్షితమేనా, మనం భద్రంగానే ఉన్నామా అనేది విషయం. ఇది ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, ఈ మధ్య మనం బెంగళూరులో ఒక యాక్ట్రెస్ అనుకుంటా, హీరోయిన్, దుబాయ్ నుంచి వస్తూ విమానంలో పద్నాలుగు కిలోల బంగారు బిస్కెట్లు తీసుకొచ్చినట్టు వార్తల్లో చూశాం. చాలామంది రకరకాలుగా ఇన్నర్ వేర్స్లలో అక్కడ ఇక్కడ దాచుకొచ్చిందని చెప్పి చాలా చాలా ఛానల్స్ వాళ్ళు చూపిస్తున్నారు. ఇక్కడ బెంగళూరులో దిగిన తర్వాత వాళ్ళ ఫాదరు ఫస్ట్ ఏమో డీజీపీ అని చెప్పారు, తర్వాత ఏమో ఐఎఫ్ఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పారు. అతని పలుకుబడిని ఉపయోగించి కస్టమ్స్ నుంచి తప్పించుకొని ఎన్నోసార్లు ఇట్లా బంగారం తీసుకొచ్చింది అనేది పత్రికల్లో వచ్చినటువంటి వీడియోలలో, టీవీలలో వచ్చినటువంటి వార్త. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇక్కడ నాకు ఈ వార్త గురించి పెద్దగా అవసరం లేదు, పెద్దగా నాకు దాని మీద ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మామూలుగా దుబాయ్లో సెక్యూరిటీ, ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ చెక్కింగ్స్ చాలా పటిష్టంగా ఉంటాయి, అందరికీ తెలిసిన విషయం. ఒక్క దుబాయ్లోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా అన్ని ఎయిర్పోర్ట్లలో కూడా సెక్యూరిటీ ఇన్స్పెక్షన్స్ చాలా స్ట్రాంగ్గా చేస్తారు. దానికి మనం ఎన్నోసార్లు నేను చూశాను. మామూలుగా లోపలికి వెళ్ళిన తర్వాత మన బెల్ట్ తీపిస్తారు, మన వాలెట్ అంటే పర్సు తీపిస్తారు, షూ తీపిస్తారు, మన జాకెట్ తీపిస్తారు. అన్నీ స్కాన్ చేసిన తర్వాతనే లోపలికి పంపిస్తారు. ఈవెన్ మన దగ్గర ఒక చిన్న కాయిన్ ఉన్నా కూడా దాన్ని తీసే వరకు సెక్యూరిటీ స్కాన్ కాదు మనకు. అలాంటప్పుడు ఒక పద్నాలుగు కిలోల బంగారం ఎయిర్పోర్ట్లోకి ఎలా వచ్చింది, ఎయిర్పోర్ట్లో నుంచి ఫ్లైట్లోకి ఎలా తీసుకురాగలిగింది ఆమె? ఆమె అయినా జాకెట్ తప్పకుండా స్కాన్ చేయాలి కదా. ఇక్కడ ఎయిర్పోర్ట్లో లోపాలు ఏమన్నా కనిపిస్తలేవా మీకు? ఒకటి కాదు, రెండు కాదు, పద్నాలుగు కిలోల బంగారాన్ని ఫ్లైట్లోకి తీసుకొచ్చిన ఆమె ఫ్లైట్లో బంగారం బదులు ఇంకేదైనా తీసుకొచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి కదా. అదేవిధంగా మాదక ద్రవ్యాలు కావచ్చు, పేలుడు పదార్థాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఆమె ఎయిర్పోర్ట్లకు తీసుకొచ్చే అవకాశం ఉంది కదా, దాన్ని కొట్టి పారేయలేము కదా. అంటే మన ఎయిర్పోర్ట్లు అంత భద్రంగా లేవా? ఒక స్త్రీ పద్నాలుగు కిలోల బంగారాన్ని దుబాయ్ ఎయిర్పోర్టు సెక్యూరిటీ కళ్ళు కప్పి ఫ్లైట్లోకి తీసుకొచ్చి బెంగళూరులో దిగగలిగింది అంటే దాని స్థానంలో ఇంకేదైనా ఉంటే పరిస్థితి ఏంది? ఎయిర్పోర్ట్ పరిస్థితి ఏంది? ప్రజల ప్రాణాల పరిస్థితి ఏంది? బెంగళూరు పరిస్థితి ఏంది? ఒక బెంగళూరు అని కాదు, ఆమె ఎన్నోసార్లు ఎన్నోసార్లు పోయి వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు మరి ఈ సెక్యూరిటీ లోపాలు ఎక్కడ కనిపిస్తున్నాయి? ఒకవేళ నాది, నేను ఒక సామాన్య మానవుణ్ణి, నాకు కొంచెం భయం అనిపించి ఈ ప్రశ్న వేస్తున్నాను. ఈ ప్రశ్న ఎయిర్ ఫోర్స్ అథారిటీస్ ఎందుకు దీనికి సరైన సమాధానం వివరిస్తూ ఎందుకు రిలీజ్ చేయలేకపోతున్నది? వాళ్ళ వాళ్ళు చెప్పే పద్ధతిని, వాళ్ళ యొక్క నోట్స్ని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఇది నాకు పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. ఒక ఎయిర్పోర్ట్లో, దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఒక స్త్రీ పద్నాలుగు కిలోల బంగారాన్ని సెక్యూరిటీ కన్నులు కప్పి బెంగళూరు దాకా తీసుకురాగలిగినప్పుడు దాని స్థానంలో ఇంకేదైనా కూడా తీసుకురావచ్చు కదా. ఎలా తీసుకొచ్చింది అనేది ఎందుకు ఎయిర్ ఫోర్స్ సెక్యూరిటీ ఆఫీసర్స్ మనకు వివరణ ఇవ్వడం లేదు అనేది నా ప్రశ్న. ఈ ప్రశ్న మీకు నచ్చితే అసలు ఈ ప్రశ్నను సెక్యూరిటీ ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ ఆఫీసర్స్కు చేరే వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మన ప్రాణాలు గాల్లో ఉన్నాయని తెలిస్తే మనకి ఎంత బాధగా ఉంటుందో, ఎంత భయంగా ఉంటుందో ఆలోచించుకోండి. ఒక లేడీ ఒక ఇరవై పద్నాలుగు కిలోల బంగారాన్ని తీసుకురాగలిగినప్పుడు దాని స్థానంలో ఏదైనా తీసుకురాగలుగుతుందా లేదా ఒకసారి ఆలోచించుకోండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.